ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. అదేమిటంటే జూన్ 4వ తారీఖు అందరూ ఇల్లులు ముందర ముగ్గులు వేసుకుని బాణసంచా కాల్చాలంట, వాళ్ళ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందని చెప్పి. ఇప్పుడు ప్రజలకు సంక్షేమం ఒక పక్క, ఇప్పుడు చెప్పాను సంక్షేమం ఏమీ అందించలేదు ఒక పక్క, ఇంకా ఎందుకు బాణసంచా కాల్చాలా? ఏమన్నా ఈ రాష్ట్రానికి ఏమన్నా అదనపు నిధులను తీసుకొచ్చినాడా? లేకపోతే ఏమన్నా ఇప్పుడు కూడా చూస్తున్నాం జిఎస్టీ ఫస్ట్ టైం చరిత్రలో 2 లక్షల కోట్లు అనేది దాటింది గత నెలలో కలెక్షన్. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో రివర్స్ గా పోతుంది జిఎస్టీ కలెక్షన్. అంటే చూడండి, డెవలప్మెంట్ అనేది ఈ రాష్ట్రంలో రోజు రోజుకు పడిపోతుంది అనేది అర్థమవుతుంది. మరి ఎందుకు పటాకులు కాల్చాలా? నువ్వు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచిన పటాకులు కాల్చాలనా? కరెంటు ఛార్జీలు పెంచిన వాళ్ళు పటాకులు కాల్చాలనా? నిత్యావసర సరుకుల ధరలు పెంచిన వాళ్ళు పటాకులు కాల్చాలనా? లేకపోతే నువ్వు అధికారంలోకి రాకముందు స్కిల్ సెన్సస్ అనేది పెడతామన్నావు, దానికి అది పెట్టనందుకు పటాకులు కాల్చాలనా? 30,000 మహిళలను ఈ రాష్ట్రంలో తప్పిపోయారు అని చెప్పి నువ్వు ఒకరినన్నా తీసుకొచ్చినందుకన్నా పటాకులు కాల్చాలనా? కనీసం ఒకరిని తెచ్చినందుకన్నా, ఒక తెచ్చింటే వాళ్ళు తప్పిపోయిన వాళ్ళను సరే దానికోసమన్నా పటాకులు కాల్చమంటే ఒక అర్థం ఉంది. మరి ఏ దానికి పటాకులు కాల్చాలి? నిన్న మహానాడులో కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మైక్ తీసుకొని లాస్ట్లో చెప్పేది ఏంటంటే, మమ్మల్ని 10 ఏళ్ళు 20 ఏళ్ళు అధికారంలో పెట్టండి. మీరు ఏం చేశారని పెట్టాలా 10 ఏళ్ళు 20 ఏళ్ళు? ఎవరన్నా కానీ 4 సంవత్సరాలు పూర్తో 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మేము ఇవన్నీ చేశాము, మీకు చెప్పాము, మేము చేసినాము, మాకు ఓటేయండి అని ఎవరన్నా అడిగి మాకు ఇంకో 5 ఏళ్ళు ఇస్తే ఈ కంటిన్యూ అవుతాయని ఎవరన్నా చెప్తారు. కానీ మీరు ఏమీ చేయకుండా ఫస్ట్ ఇయర్ మాకు 5 ఏళ్ళు ఇవ్వండి, 10 ఏళ్ళు ఇవ్వండి, 20 ఏళ్ళు ఇవ్వండి అంటే అది ఏమన్నా అసలు ఏమన్నా దానికి ఒక అర్థం ఉందా? అట్లా ఇది హాస్యాస్పదం కాదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి సూటి సవాల్. గారు ఈరోజు ఓడిపోయిండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే. నాకు మీరు అధికారం ఇచ్చినారు, నేను మీరు చెప్పినట్టు అన్ని చేసినాను, మీకు నచ్చితే నాకు ఓటేయండి అన్నాడు. అది మొగోడి లక్షణం. మొగోడంటే మీసాలు తిప్పడమో తొడలు కొట్టడమో ఇది నా అడ్డా ఇది నా గడ్డ అంటాం కాదు. నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావు? రాజకీయాలకు రాజసాన్ని జోడించినటువంటి కుటుంబం వైఎస్ కుటుంబము. ఆ రాజసాన్ని పెంపొందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ ఫస్ట్ ఇయర్ కూటమి పాలన అట్టర్ ఫ్లాప్. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ గా మారిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారి 75 సంవత్సరాల జీవితకాలం మొత్తం ఒకసారి గమనిస్తే, ఎవరైతే అతనికి చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగాను తర్వాత రాజకీయంగాను ఒక స్థాయిని తీసుకొస్తారో వారందరికీ కూడా వెన్నుపోటు అనేది తప్పదు అనేది చంద్రబాబు నాయుడు గారి జీవితం చూస్తే మనందరికి కూడా అర్థమవుతుంది. ఆయన వెన్నుపోటు అనేది 1995 నుంచి మొదలైంది. అంటే ఎన్టీ రామారావు గారికి ఆయనకు వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కోవడం ఆయన వెన్నుపోటు 1 అయితే, 2014లో ప్రజలకు ఆల్ ఫ్రీ అని చెప్పి ఆఖరికి ఏ ఓన్లీ కారణాలు చెప్పుకుంటూ కాలం చెల్లివేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది వెన్నుపోటు 2 ఆయన. ఇప్పుడు 2024లో మళ్ళీ సూపర్ 6 అని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి హామీలు అన్నీ ఇస్తామని చెప్పి ఏ ఒక్క హామీ ఇవ్వకోకుండా సంవత్సరము పూర్తి చేసి ఇప్పుడు వెన్నుపోటు 3 అనేది ప్రజలకు చేయడం జరిగింది. ఏ ప్రజలైతే అధికారం ఇచ్చినారో చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ఈ ప్రభుత్వానికి, వారికి వెన్నుపోటు అనేది పొడచడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూటమి నేతలకు కావచ్చు లేదా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు సూటి సవాల్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు గారి స్పెషాలిటీ ఏమిటంటే ప్రజలకు కావచ్చు లేదా ఎవరైనా కానీ ఆయన వెన్నుపోటు పొడవాలనుకునే వాళ్ళకు ఎప్పుడు వెన్నుపోటు పొడిచినాడరా అనే రీతిలో ఆ వెన్నుపోటు ఉంటుంది. అంటే అయిపోయిన తర్వాత తెలుసుకుంటారు తప్ప ముందుగా ఎవరు తెలుసుకోలేరు. పెన్షన్ 4,000 అన్నాడు. సో అందరూ ఏమనుకుంటారు, 48,000 మాకు వచ్చేస్తుంది, అదొక 48,000. దాని తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తామన్నాడు, తల్లికి వందనం. సో ఇద్దరు ఉండాలనుకుంటే అదొక 30,000, ఆ 48 ఈ 30 78. రైతులకు వచ్చేసేసి 20,000 సంవత్సరానికి, ఆ 20 కలిపితే 78, ఒక 20 98. తర్వాత ఇంట్లో ఎంతమంది 18 సంవత్సరాలు దాటిన మహిళలు ఉంటే వారికి 1,500 రూపాయలు, అంటే ఇద్దరు ఉండాలనుకున్నా కానీ అదొక 3,000 నెల కంటే అదొక 36,000, అంటే 48 ప్లస్ ఒక 30 78 ప్లస్ ఒక 20 రైతులకు 98 ప్లస్ ఇది ఒక 36, అంటే ఆల్మోస్ట్ 1,34,000. ఇది కాకోకుండా బస్సు ప్రయాణం అని అది చెప్పినారు. అది ఫస్ట్ ఏం చెప్పినారంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా అని చెప్పి ఇప్పుడు ఓన్లీ ఆ జిల్లాలోనే తిరగచ్చు అని చెప్పి చెప్తా. అదే కాకోకుండా పెన్షన్స్ అని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెన్షన్లని, నిరుద్యోగ భృతి అని, ఇంట్లో ఒకరు నిరుద్యోగుడు ఉన్నారనుకుందాం, అది ఒక 3,000 అంటే సంవత్సరానికి 36,000, అంటే దాదాపు 1,80,000 సూపర్ 6 లో ఉండే హామీలు ఇస్తే 1,80,000 ఉన్నాయి. ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే ఎన్ని ఇస్తామన్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తోడు ఇస్తున్నాడు, వైఎస్ఆర్ తోడని, తోడు, తర్వాత చేయూత, ఆసరా, తర్వాత దర్జీలకు డబ్బులు, తర్వాత ఆటో డ్రైవర్లకు డబ్బులు, లాయర్లకు డబ్బులు, ఆ తర్వాత రజకులకు, న్యాయ బ్రాహ్మణులకు, ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తామని చెప్పినారు. సో ప్రజలు ఏమనుకున్నారు, ఇవన్నీ కాకోకుండా ఫీజు రియంబర్స్మెంట్ అది కూడా ఉంది. సో ఇవన్నీ కాకోకుండా ఆరోగ్యశ్రీ. సో ఇవన్నీ చూస్తే ప్రజలు ఏమనుకున్నారంటే మాకు ఎట్లయినా 2.5 లక్షల నుంచి 3 లక్షలు వస్తాయి సంవత్సరానికి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో 5 సంవత్సరాల్లో చూస్తే సంవత్సరానికి ప్రతి ఇంటికి లబ్ధి జరిగింది అంటే లబ్ధిదారుల చూస్తే ఒక 65,000 నుంచి 80,000 మధ్యలో ఉంది. అంటే కొందరికి ఎక్కువ తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఎక్కువ తక్కువ పడి ఉంటుంది అట్లా చూసుకుంటే. సో ఆయన దాంట్లో సంవత్సరానికి ఒక 7,000, నెలకు 7,000 నుంచి 8,000 రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తా అంటే, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలతో ప్రతి కుటుంబానికి 20,000 నుంచి 24,000 25,000 వస్తాది అని చెప్పేసి ఆ రకమైన భ్రమలు అనేది కల్పించేశాడు. 20 నుంచి 24,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వస్తాది అని చెప్పేసి ఆ అభూత కల్పనలో ప్రజలు చిక్కుకుని ఇప్పుడు ఆఖరికి పెన్షన్ తప్ప ఫస్ట్ సంవత్సరంలో ఏమీ లేకోకుండా ఓన్లీ కారణాలు చెప్పుకుంటూ కాలం టైం పాస్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాలం సమయంలో కూడా కరోనా అనేది ఉంది. కానీ కరోనా ఉంది అని చెప్పి నేను పథకాలు ఇవ్వను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్పలేదు. కరోనా ఉన్నా కరోనా లేకపోయినా కానీ ప్రజలకు ఏవైతే చెప్పినారో వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.